అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మనం ఏదైనా ఊరు వెళ్తున్నాము అనంటే ఎక్కడ లేని పనులన్నీ ఆ రోజే పెట్టుకుంటాం. అలానే ఎక్కడ లేని బెంగ కూడా వచ్చేస్తూ ఉంటుందండి. ఎందుకంటే 1-2 రోజులకి వెళితేనే అలా ఉంటుంది. ఇక మేము తీర్థయాత్రలు కానీ 10 రోజుల పాటు వెళ్తూ ఉన్నాం కదండీ. ఇక నాకైతే ఒక విధమైన టెన్షన్‌గా ఉంది. పైగా ఇదే మొదటిసారి ఇలాగా వెళ్ళటం, ఇటువంటి జర్నీ చేయటం. ఏది ఏమైనా భగవంతుడి మీద భారం వేసి భగవంతుడిని మనసులో తలుచుకుని బయలుదేరుతున్నాం అనుకోండి. అలానే ఎక్కడికన్నా వెళ్తున్నాము అనంటే మాకు ఇంటి పనులు ఇవే కాకుండా నాకు ఎక్స్ట్రా పనులు ఉంటాయండి. చిలకల పని, ఆవుల పని, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కాకపోతే నాకు పిన్ని గారు, నరసమ్మ, వరం వీళ్ళ ముగ్గురు కూడా ఇంటి పట్టునే ఉంటారండి, తిరుగుతూనే ఉంటారు. ఈ పనులన్నీ కూడా వాళ్ళు చేసి పెడతారనమాట. కాకపోతే ఈ చిలకలు, ఆవులు వీటన్నిటికీ ఏం వెయ్యాలి, ఎంతంత వెయ్యాలి అనేదంతా కూడా నేను ముందు వాళ్ళకి అప్పచెప్పి చూపించి వెళ్ళాలి. గార్డెన్ పని, మొక్కలకి నీళ్లు వేయటం ఇదంతా కూడాని నరసమ్మ చూసుకుంటుంది. అట్లనే ఈ చిలకలకి ఫుడ్ అది వేయటం, అంతా క్లీన్ చేయటం ఇవన్నీ కూడా వరం చూసుకుంటుంది. పిన్ని గారేమో రోజు రెగ్యులర్‌గా ఆవిడ గోవుల పని అంతా కూడా ఆవిడే చేస్తూ ఉంటారు. అవన్నీ చేస్తూ ఉంటారనమాట అండి. కాకపోతే ఇదిగో నాకు టెర్రస్ మీద కంపల్సరీ ప్రతిరోజు శుభ్రం చెయ్యాలండి. కొంచెం వర్షం వచ్చిందంటే ఇదిగోండి రాత్రి వర్షం వచ్చింది, బియ్యం అన్నీ కూడా కొట్టుకుపోయి వచ్చినాయి కదా, ఇలా ఉంటుందన్నమాట. అవన్నీ కూడా వర్షం వచ్చింది అంటే ఎస్పెషల్లీ మళ్ళీ చూసుకుని ఆ తడిచిపోయిన బియ్యాన్ని అంతా తీసేసి వేరే బియ్యాన్ని వెయ్యాలి. ఎందుకంటే ఏ మాత్రం బియ్యం స్మెల్ వచ్చినా సరే చిలకలు ముట్టుకోవండి. అలానే ఈ ఫీడర్లలో బియ్యం కూడా తడిచిపోతూ ఉంటాయి వర్షం పడినప్పుడు. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఆ బియ్యం తీసేసి కడిగి ఆరబెట్టి మళ్ళీ వేరే బియ్యం వేస్తూ ఉండాలన్నమాట అండి. మరి మేము ఊరు వెళ్ళినప్పుడు వర్షం అది వస్తే ప్రమాదం కదా, ఇవి తడిచిపోతాయి కదా. అందుకని ఈ పనులన్నీ అప్పచెప్పడానికి ఈరోజు అందరినీ రమ్మన్నాను అనమాట అండి. వీళ్ళందరూ ఒకేసారి వచ్చారు. ఇక నా కంగారికి అసలు చెప్పనాలవి కాదనమాట అండి. నా పనే అవ్వట్లేదండి. పైగా వీళ్ళు ముగ్గురు గనక ఒకసారి వస్తే కబుర్లు వేసుకుని నన్ను కూడా కబుర్లోకి దించేస్తూ ఉంటారు, కబుర్లు చెప్తూ ఉంటారు. పని సాగనివ్వరు అనమాట. నేను అదే నవ్వుకుంటున్నాను, మీరు విడివిడిగా వస్తేనే పనులు అవుతాయి నాకు, ముగ్గురు కలిపి వచ్చారంటే మాత్రం ఇక నాకు పని అంతా ఆగిపోతుంది అని అనుకుంటున్నానండి. అలానే ఊరు వెళ్ళటానికి బట్టలు అవి కావాలి కాబట్టి మంగ కూడా ఈరోజు బట్టలు అన్నీ ఉతికేసేస్తూ ఉన్నది. అట్లనే నరసమ్మని కూడా రమ్మన్నాను. ఎందుకంటే కొంచెం ఈ కిచెన్ వేస్ట్ ఇదంతా కూడా దాచి ఉంచుతామండి మేము. ఇప్పుడు నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి వర్షాలు పడి ఇదంతా పాడైపోతుందనే ఉద్దేశంతో సరే ఇది కూడా మొత్తం ఈ కిచెన్ వేస్ట్ అంతా కూడా తవ్వేసి గొయ్యి తవ్వి కిచెన్ వేస్ట్ పాతించాలి. అట్లనే ఆ వాటర్ అంతా దిగుతుందండి. ఆ వాటర్నేమో కొంచెం పలచగా నీళ్ళల్లో కలిపి మొత్తం మొక్కలన్నిటికీ వేయించాలన్నమాట అండి. అంటే ఇవన్నీ కూడా పనులేనా అంటే పనులే అండి ఇవన్నీ. ఏమాత్రం అశ్రద్ధ చేసి వీటిని వదిలేసి వెళ్ళామనుకోండి, ఇంకా మొత్తం అంతా వర్షం పడింది అనుకోండి, మొత్తం అన్నీ ఈ మురికి నీళ్ళలాగా ఇవన్నీ వచ్చేయటం డబల్ పని అయిపోతుంది కదా, వేస్ట్ అయిపోతాయి. అందుకని నరసమ్మని రమ్మన్నాను. అట్లనే వీళ్ళ నలుగురు కూడా ఈరోజు మొత్తం వీళ్ళతో పనులు చేయించడమే నా పని అండి ఈరోజు. ఇంకా ఎటువంటి పని పెట్టుకోలేదన్నమాట, మొత్తం ఈ పనులేనండి. వేసేయ్ అంతా. అడుగున నీళ్ళు ఉండిపోయినాయా? అడుగునంతా నీళ్ళు పర్లేదులే. అవును. కప్పెట్టేసే. రేపు ఏం చేస్తావంటే ఒకసారి గట్టిగా మట్టేసి నొక్కు, లేకపోతే గుంటలాగా వచ్చేస్తుంది అంత.
అవును.
మళ్ళీ ఈ టబ్బు ఇవన్నీ కడిగేసి పెట్టేస్తే
కడిగి కడిగి మొక్క
ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాతే వేయమంటానులే.
కడిగేసి అక్కడ అక్కడ ఉంచాను.
ఈ బకెట్లోనే అది పెట్టేసాయి. మరి ఇలాంటివన్నీ వేస్తేనే అది.
అలాగేనండమ్మా.
అంతే అంతే. దీనికి ఇగో ఇట్లా హోల్స్ ఉంటాయి అన్నమాట.
ఆ, ఆ, ఆ.
అది పెట్టే మూత.
కడగాలన్నారు.
కడిగి పెట్టేసాయి మూత. ఇందులో డస్ట్ అంతా వేసినప్పుడు కిచెన్ వేస్ట్ అంతా వేస్తే ఒక్కో చుక్క ఒక్కో చుక్క ఈ అడుగున బకెట్లోకి దిగుతుంది అనమాట అండి.
అందులో
అది ఇప్పుడు వేయించేసేసాం కదా, నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేయాలి ఇంకా తుక్కంతా వేయటం. అలా పెట్టేసేసి ఉంచితే ఇందులో అంతా కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇగో ఇందులో వేసేసి ఉంచుతాం కిచెన్ వేస్ట్ అంతా.
అక్కడే పెట్టాను.
ఈవేళ నరసమ్మ పని అదే. మొన్న సత్యనారాయణ వచ్చాడు, వద్దులే వెళ్ళిపో అని అన్న. మరి ఇప్పుడు నేను ఊరు వెళ్ళేసరికి వచ్చేసరికి పాడైపోతాయి, అందుకని వేసేయమన్నాను అనమాట నేను.
పాడైపోతుంది.
అక్కడ పెట్టే బకెట్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టేసి. అదే మీరు తిరుగుతారనే భయం నాకు, శుభ్రంగా జిగురు లేకుండా చూడమ్మా నాన్న అంట. అంటే ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఆ పైన చెట్లది అంతా కూడాని పడిపోయి అట్లా కాలు జారుతుంది. అందుకని ఇతనే కడగటం అంటే పిన్నిగారు రోజు కడిగేస్తారు ఆవిడ, అలా కాదు కదా.
ముందు కడిగేస్తే తర్వాత ఏమన్నా వేస్తాను, దీనికి యాసిడ్ వేస్తాను, యాసిడ్తో కడుగుదు కానీ. ఆ జాడిచ్చి నీళ్ళు ఇటయ్యమ్మా మంగ. వేసాయి, పర్లేదు పర్లేదు, వేసాయి వేసాయి.
మీరు కొట్టండి. తెలగొచ్చింది.
మరి అదే నేను చెప్పక్కర్లేదు, అవి నువ్వు చూసుకుని ఎప్పుడు మురిగ్గా అనిపిస్తే అప్పుడు రుద్దేస్తూ ఉండు.
తెలగొచ్చింది కదా.
నాకు పిన్ని గారు కూడా పెద్ద ఆవిడ కదా, గబాలన కాలు జారుతుందని భయం అమ్మ, అందుకని ఇప్పుడు నేను చూడటం.
నేను పెడతాను కాదేది,
మరి నువ్వు కూడాని, నువ్వైనా నేనైనా, మరి నేను ఎక్కువ రాను కాబట్టి
అవును.
ఈ నువ్వే చూసుకుని జిగురు లేకుండా చూడు. పాకుడు పాకుడు కట్టేస్తున్నాయి మొక్కల వల్ల, ఆ పాకుడు లేకుండా చూడమ్మా. నేను అప్పుడు ఎక్కడికి వెళ్ళినా కొంచెం ప్రశాంతంగా ఉండగలను, లేకపోతే ఇవన్నీ నాకు మనసులో దూరిపోతూ ఉంటాయి మైండ్లోకి, అమ్మో ఎలాగున్నారో ఏంటో అని చెప్పి. నేను ఊరు వెళ్ళినా ప్రశాంతంగా ఉండాలి కదా నాకు, అందుకు.
వెళ్ళొస్తానండి, ఆరేసినండి బట్టలు.
ఓకే,
ప్రసాదం వెళ్ళొస్తానమ్మా.
వెళ్ళరమ్మా వెళ్ళరమ్మా, రేపు వచ్చేయి.
అలాగే. మరి చెయ్యి పడాలి కానీ అది తెల్లగా రాకూడదు.
అయ్య బాబాయ్, చెయ్యి పడాలే కానీ తెల్లగా రాకపోవటం ఏంటంటుంది. చెయ్యే వెయ్యవు మరి, నువ్వే చూసుకో, నేను చెప్పక్కర్లేదు ఇవి. నా బిజీలో నేనేదో ఉంటాను, నువ్వే చూసుకోమ్మా. ఏం లైట్ పెంపు, మీరే నడుస్తూ ఉంటారని నా భయం. చక్కగా వచ్చేసినాయి తెల్లగా, ఇలా ఉండాలి. ఇక్కడ మొక్కలు ఉన్నాయి కాబట్టి ఆ మిగతా పాత అంతా అయితే శుభ్రంగా ఉంటుంది ఎప్పుడూను.
నీళ్ళు కూడా వచ్చేస్తాయి అందుకు. మనం అంట్లు కడిగిన నీళ్ళు, బట్టలు ఉతికిన నీళ్ళు వస్తూ ఉంటాయి, అందుకే ఇది అవుద్ది.
అవును మరి, అవన్నీ ఇటే వస్తాయి మరి. ఇగో మీ ముగ్గురు ఒక్కసారే రావటమేమో కానీ నాకు కంగారుగా ఉన్నదనుకో, నా పని అవ్వట్లేదు. వీళ్ళు చూడండి ఏం మాట్లాడుకుంటున్నారు. నా కడియాలంట
బాగున్నాయి.
ఎక్కడో చూసారంట. ఎక్కడ చూసారు?
చెంచులమ్మ సీరియల్,
అచ్చ.
సెంచలమ్మ సీరియల్
నేను ఆ సీరియల్స్ చూడను.
చూడరండి మీరు.
వీళ్ళ
చెంచులమ్మ సీరియల్ అమ్మగారు కంపల్సరిగా ఇదిగోండి.
అవును, మీకు తెలియదండి. ఆహా, నేను మేము వీడియో వేసుకున్నాకే సెంచలమ్మ వేసింది అంటానండి.
పనైనా మానేస్తానంటే సీరియల్ చూస్తానండి.
టీవీలో చూసి మా జేఆర్డి గారు పెట్టుకున్నాకే సెంచలమ్మ పెట్టుకుందని అంటానండి నేను.
అవునా?
కాదు, నేను ఏ పనైనా మానేస్తాను కానీ చెంచులమ్మ సీరియల్ నాన్నగారి ఇంటికాడ చూస్తాను.
అది కూడా నల్లపూసల దండ కూడా సేమ్ దండ అండి.
బుట్టలాడుకుంటున్నారు. అవునా?
సేమ్ దండ అదండి.
ఎన్నింటికి వస్తుంది?
6:30కు వస్తుందండి.
నేను చూస్తాను ఉండు అయితే.
ఒకసారి చూసి మా వారు ఉంది కదండి, చూడండి.
చాలా బాగుంటుందండి అమ్మగారు.
చూస్తానండి. వీళ్ళ కబుర్లు చూసారా అండి? వీళ్ళు సీరియల్స్ బాగా ఫాలో అవుతారనమాట అండి. ఏదో సీరియల్లో నాకులాగా కడియాలును, పట్టీలు అన్నీ పెట్టుకుంటుందట ఆవిడ. చెంచులమ్మ అంట. మెడలోనేమో నల్ల థ్రెడ్ది వేసుకుంటాను కదా! అలాంటిది కూడా వేసుకుంటుందంట. అవి చెప్తున్నారనమాట. అవి చూసినప్పుడల్లా అంట మా అమ్మగారు కూడా పెట్టుకుంటారు నని చెప్తుందంట. ఆ సీరియల్ మిస్ అవ్వదంటండి నరసమ్మ. వాళ్ళ కబుర్లు ఏంటంటే నవ్వొస్తూ ఉంటుందన్నమాట అండి. కానీ అండి నిజంగా ఎంతో ప్రేమ ఉంటే తప్ప అలాగా చేయలేరండి పని. తెలుసా అండి? మా ఇంట్లో సొంత వాళ్ళ కిందే లెక్కండి నాకు. నాకు వరం కానీ, నరసమ్మ కానీ, మంగ కానీ, పిన్ని గారు కానీ, ఇస్త్రీ చేసే లక్ష్మి కానీ, సత్యనారాయణ వీళ్ళందరూ కూడా అండి ఎంతో అభిమానంగా, ఎంతో ప్రేమగా ఉంటారు. అంతే గౌరవంగా నేను వాళ్ళని చూస్తూ ఉంటాను అనుకోండి. ఏదైనా ఇచ్చిపుచ్చుకోవటాన్ని బట్టి ఉంటుంది కదండీ. నేను సాధారణంగా వీళ్ళతో మాట్లాడేంత టైం ఉండదు నాకు. నా గోల్లో నేనుంటాను, నా వీడియోలు, నా హడావిడి, నా పనుల్లో ఉంటాను. ఎప్పుడన్నా వీళ్ళతో మాట్లాడినప్పుడు మాత్రం భలే నవ్వొస్తూ ఉంటుందన్నమాట అండి. అది కూడా నేను ఎంజాయ్ చేస్తానండి. అట్లనే వీళ్ళందరికీ పనులు అవి కూడా పురమాయించేశాను. ఇక నాకు మేగడ ఒకటి ఎక్కువగా దాసి ఉంచుతామండి. అంటే పెరుగు మీద మేగడ దాస్తామన్నమాట. నెయ్యి మస్ట్‌గా వేసుకుంటానండి. నేను, మా మరిది గారు ఎక్కువ నెయ్యి వాడతామన్నమాట. మా వారు ఎక్కువ వేసుకోరు కానీ, అది కూడా ఆ నెయ్యి కూడా మంచి స్మెల్‌తో పూసలు పూసలుగా ఉన్న నెయ్యినే ఇష్టపడతామన్నమాట. ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది పడతామేమో ఏమో, ఈ టూర్‌లో నెయ్యిలు గట్రాలు ఇటువంటివి ఏమీ ఉండవు కదా! అది కాకపోయినా ఇంత మేగడని అలా ఉంచేసామనుకోండి, వచ్చేంత వరకు ఉంచితే పాడవుతుంది. అందుకని ఈరోజు వెన్న చేసే పని కూడా పెట్టేసేసుకున్నానండి. మాకు పాల మీద మేగడ బాగా వస్తదండి. నెయ్యి కూడా బాగా వస్తది. సాధారణంగా వారం రోజులకి, 10 రోజులకి ఒకసారి చేసేస్తూ ఉంటాననమాట. ఆ బాక్సు నిండంగానే చేస్తూ ఉంటాననమాట. అది మేగడ బాక్స్ అనమాట అండి. పెద్ద స్టీల్ బాక్స్. ఇక ఈ టైంలో చేసుకున్నాననుకోండి, నాకు వరం హెల్ప్ ఉంటుంది కాబట్టి, కొన్ని పనులు వరం ఉన్నప్పుడే ప్రత్యేకించి చేసుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ కొద్దిగా సామాన్లు అవి కూడా ఎక్కువ పడతాయి కదండీ! అందుకనమాట. ఇదిగో చూడండి. బర్రమని తిప్పితే ఎంత వెన్న భలే వస్తదండి. నాకు వెన్న చేయటం చాలా ఇష్టమండి. చేసే కన్నా కూడాని ఆ వెన్నని ఇట్లా చేత్తో ముద్ద ముద్దల కింద చేసేటప్పుడు చాలా ఇష్టంగా ఉంటుంది. చాలా మెత్తగా మృదువుగా ఉంటుంది కదా వెన్న. పైగా దాన్ని చేసేటప్పుడు కృష్ణయ్యకి ఇష్టమైన ఈ వెన్నపూస, ఇది కృష్ణయ్యకి ఇష్టం కదా! అట్లా అనుకుంటూ ఉంటాను అనమాట అండి. అంటే ఆటోమేటిక్‌గా మన మనసులోకి కృష్ణయ్య వచ్చేస్తాడనమాట. ప్రతిసారి వెన్న చేసినప్పుడల్లా అంత వెన్న ముద్ద తీసి గిన్నెలో పెట్టి కృష్ణయ్య దగ్గర ఎక్కడో అక్కడ పెడతానండి. పూజా మందిరంలో కానీ, లేదా మన రంగవల్లిక వేసుకునే కృష్ణయ్య దగ్గర కానీ, ఇంట్లో కృష్ణయ్య దగ్గర కానీ పెడతాననమాట. ఈరోజు మన బాలగోపాలుడు ఉన్నాడు కదండి, బుజ్జి కృష్ణయ్య, ఆ కృష్ణయ్య దగ్గర పెడదామని ఇదిగోండి వెన్నని గిన్నెలోకి తీసాను.
ఇగోండి మన పెరట్లో ఉన్న బుజ్జి వెన్న ముద్ద పట్టుకున్న గోపాలకృష్ణయ్య విగ్రహాన్ని పారిజాతం చెట్టు కింద పెట్టించాను కదండి. ఆల్రెడీ ఆయన చేతిలో వెన్న ముద్ద ఉన్నదనుకోండి, ఆయనకి నేను ఇంట్లో చేసిన వెన్నని ఆయన దగ్గర సమర్పించాను అనమాట. అలానే కొద్దిగా తీసి స్వామి పెదవులకు కూడా రాశానండి. మామూలు విగ్రహమే కదా, సిమెంట్ విగ్రహమే కాబట్టి మనం చక్కగా ఇట్లా రాసినా పర్వాలేదు. నాకు అట్లా అనిపించింది, పెదవులకు కొంచెం రాద్దాము అని చెప్పి. ఎందుకో కృష్ణయ్యే తింటున్నాడేమో అని అనిపించింది అనమాట అండి. ఒక్కోసారి మన మనసుకి అలా అనిపిస్తుంది కదా. అలా ఈ వెన్నపూస కృష్ణయ్యకి పెట్టేటప్పుడు వెంకటేశ్వర మహత్యంలో ఒక పాట ఉంటుందండి. ఎన్నాళ్ళని నా కన్నులు కాయగా ఎదురు చూతురా గోపాల, ఎంత పిలచినా ఎంత వేడినా ఈనాటికి దయరాదేలా, గోపాల నందగోపాల అని ఒక పాట ఉంటుందండి. నాకు చాలా ఇష్టమైన పాట అనమాట. అందులో ఒక చరణం ఉంటుంది. వెన్న మీగడలు జున్ను పాలకు ఏమి కొరతరా మన ఇంట అనే ఒక చరణం ఉంటుందండి. కృష్ణయ్యకి పెట్టేటప్పుడు నాకు ఆ పాటే పాడుకుంటూ పెట్టాను, అదే గుర్తుకొచ్చిందనమాట అండి. ఎలా అయినా అండి, ఇంట్లో కృష్ణయ్య బొమ్మ ఉందనుకోండి, మన మనసంతా కూడా ఆ కృష్ణయ్య చుట్టూనే తిరుగుతూ ఉంటుంది తెలుసా అండి. ఇప్పటి వరకు మీ ఇంట్లో కృష్ణయ్య లేకపోతే గనక ఒక బుజ్జి కృష్ణయ్యనైనా కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి. బొమ్మలు చాలా దొరుకుతున్నాయి కదా మనకి. అసలు మన ఆలోచన విధానం అంతా కూడా మారిపోతుందండి. చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇగండి ఇక నా నెయ్యి తయారు చేయటం కూడా అయ్యింది. మన పెరట్లో ఒక తమలపాకును కూడా తెచ్చి వేసాను అనమాట. కొంచెం మెంతులు కూడా వేసాను. గుమగుమలాడే నెయ్యి అయితే తయారైపోయిందండి. ఇక వీళ్ళందరితో చేయించే పనులన్నీ పూర్తి చేసుకుని ఎవరి పనులు వాళ్ళకే అప్పచెప్పానండి. ఇప్పుడు అసలైన పని ఉన్నదండి, బట్టలు సర్దుకోవటం. అలానే మేము ఏ ఏ ఊళ్ళు వెళ్తున్నాము, ఎన్ని రోజులు ప్రయాణం, ఇదంతా కూడా వివరంగా రేపటి వీడియోలో చెప్తానండి.